స్వరాజ్రావు గారు, మౌనం, నిశ్శబ్దం ఎంత విస్ఫోటనం కలిగించగలదో ఈ ప్రపంచానికి తెలియజేశారు. మౌనంగా ఉన్నారు కదా, వీళ్ళకి అసలు పౌరుషమే లేదు అన్నటువంటి వాదన చాలా చాలా కాలం నడిపించారు. ఎట్ the same time ఒక సామాజిక వర్గాన్ని ఏంట్రా కమ్మోళ్ళని ఎంత అవమాని అవమానిస్తుంటే ఒక కమ్మోడికి కూడా పౌరుషం లేదా అన్నటువంటి వాదన కూడా ఒక సామాజిక వర్గాన్ని టార్గెట్ చేస్తూ విభజన చేసే ప్రయత్నం కూడా చేశాం. ఎనీహౌ, మీరందరూ తలపెట్టినటువంటి ఒక ఉద్యమంలో స్వరాజ్రావు గారు కొన్ని అనుభవాలను గుర్తు చేయాలనుకుంటున్నా. మీరు చేసినటువంటి పాదయాత్ర, రెండు పాదయాత్రలు, రెండో పాదయాత్ర మాత్రం విపరీతమైన ఒత్తిడినే మీరు ఫేస్ చేసినట్టున్నారు. What is say Swarajrao గారు?
ముందుగా నమస్కారం అండి రాజేంద్ర గారు.
నమస్తే.
ముందుగా బీఆర్కే ఛానల్ ప్రేక్షకులకి అలాగే తోటి ప్యానల్ సభ్యులకి వీళ్ళందరికీ నమస్కరిస్తూ రాష్ట్ర యావత్ రాష్ట్ర ప్రజలకి ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఎందుకంటే మీరు ఇప్పుడు చెప్పినట్టు మీకు ప్రత్యేకంగా ఈ సందర్భంలో ఒక విషయం చెప్తున్నాను. మొదటి వంద రోజుల ఉద్యమంలో మీరు మాతోటి ప్రత్యక్షంగా మా మధ్యలో ఉండి ఈ ఉద్యమంలో పాల్పంచుకున్నారు. మీకు అన్ని విషయాలు కూడా కూలంకషంగా తెలుసు, ఎంత ఒత్తిడికి గురయ్యాము, ఏ రకంగా వచ్చిందనేది. అట్లాగనే యావత్ భారతదేశంలో కానీ అంతర్జాతీయంగా కానీ వారు ఎవరైతే ఎక్కడైతే తెలుగు వారు ఉన్నారో వారందరూ కూడా మా మహిళలు ప్రారంభించిన ఉద్యమానికి మేము ఎట్లా నిలిచామో మా వెనకమాల వాళ్ళు అంత ప్రోత్సాహం ఇచ్చి ఆ రకంగా నిలబడ్డారండి.
యా
ఇవాళ మీరు చెప్పేటువంటి నిశ్శబ్ద విప్లవం ప్రజలందరికీ కూడా విస్ఫోటం, నిజంగా విస్ఫోటం లాగానే తెలియ వచ్చిందండి. సునామీ సునామీ లాగా వచ్చింది. మాకు ఇట్లాంటి విజయం వస్తుందని మేమైతే నమ్ముకొని చేస్తా ఉన్నాం. ఈ పదహారు వందల ముప్పై ఒకటి రోజులు నిన్నటితోటి ముగిసింది, చీకటి రోజులు ముగిసిపోయినాయి. ఈ రోజుతోటి వెలుగు కిరణాలు బయటకు వచ్చినాయి ఆంధ్రదేశంలో. అట్లానే ప్రపంచంలో ఉన్న తెలుగు వాళ్ళందరూ కూడా ముఖం మీదకి నవ్వు వచ్చిందండి. అది నిజమైన నిజమైన నవ్వు మనసులోంచి బయటకు వచ్చిందండి. పూర్తిగా ముఖంలో పూర్తి సంతోషాన్ని వెలిబుచ్చగలిగినటువంటి పూర్తి స్వేచ్ఛతోటి ఒక రకమైన సఫకేషన్ అండి. మా అనుభవాలు మీకు తెలుసు కానీ నేను చెప్తున్నాను. సఫకేషన్ అంటే ఊపిరాని పరిస్థితి, పొగబెట్టేసి గదిలో కూర్చోబెడితే ఎట్లా ఉంటుందో అట్లాగా. కానీ మేము మొదట్లో మీరున్నప్పుడు కూడా మేము మాట్లాడుతూ ఉండేవాళ్ళం, అన్ని రాజకీయ పార్టీలను సంప్రదించేవాండి. అట్లానే అందరి నాయకులు, అలాగనే కుల సంఘాలు, వేరే వేరే సంఘాలు ఎంతో మంది మా వెనకమాల నిలబడ్డారు. వాళ్ళందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నానండి. ఆ తర్వాత మొదట్లో జరిగిన ఉద్యమం వంద రోజులైన తర్వాత కరోనా వచ్చిందండి.
ఏ
ఆ కరోనాలో ఉద్యమాన్ని ఆపకుండా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఉద్యమాన్ని నడిపామండి. ఆ తర్వాత కరోనా శాంతం పోకుండానే దేవాలయం టు న్యాయస్థానం టు దేవాలయం అనేది పాదయాత్ర పెట్టాము. అట్లానే ఉత్తరాంధ్ర పాదయాత్ర పెట్టాము. మధ్యలో ఆ కనకదుర్గ కనకదుర్గ గుడికి ఒక మొక్కు, ఎట్లా అంటే దిక్కు లేనాడికి దేవుడి దిక్కు, ఏం చేయాలని తెలియని పరిస్థితుల్లో దేవుడికైనా చెప్పుకుంటే దైవ సహాయం మాకు కావాలి, మేము ఇక్కడ మానవ సహాయం పోయింది, దైవ సహాయం కావాలనేది పోతే ఆ రోజు గుర్తుతో తన్నారు, లాగారు, ఆడవాళ్ళని విపరీతంగా అవమానపరిచారు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి భారతదేశ చరిత్రలో ఒక ఆడవాళ్ళకి జరిగిన అవమానాన్ని ప్రజలందరూ కూడా చాలా గమనించారు, మనసులో పెట్టుకున్నారు. దాన్ని నిన్న బ్యాలెట్ రూపంలో చూపించారు. అందుకని చెప్పి బూతులు అన్నారు మీరు ఇందాక. మనం ఆటవిక దశకి వెళ్తున్నామా, ముందుకెళ్తున్నామా, మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా కూడా మర్చిపోయి అసెంబ్లీ అనే దేవాలయంలో మనం కూర్చొని ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదో కూడా తెలియనటువంటి మూర్ఖులు, జ్ఞానం లేని వాళ్ళు కూడా నమ్మి ఓటేసి పంపించినందుకు వాళ్ళు వాళ్ళ విజ్ఞత మర్చిపోయి వాళ్ళ వికృత రూపాన్ని ప్రదర్శించితే ఆ వికృత రూప ప్రదర్శనానికి కౌంటర్ గా ఇచ్చినటువంటి బ్యాలెట్ తోటి బుల్లెట్ లాగా పేల్చి నిన్న ఇచ్చినటువంటి సమాధానమే ఈ నిశ్శబ్ద విప్లవం అండి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఎన్నో ఒత్తిళ్లు, రెండో పాదయాత్ర మేము వెళ్తుంటే భయంకరమైన ఒత్తిళ్లు, పోలీస్ డిపార్ట్మెంట్ లో వైసీపీ కార్యకర్తలాగా ప్రవర్తించి కోర్టులోంచి రిటర్న్ గా ఆర్డర్ రాకముందే రామచంద్రాపురంలో అడ్డుకొని నెట్టి ఎంతో ఇబ్బంది పెట్టి ఆడవాళ్ళని నెట్టి ఒక ఆమె కాలు ఇరిగింది.
Yes
అట్లాగనే మొదటి పాదయాత్రలో ఇక్కడ నుంచి ప్రతి పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ చేశారు. అట్లానే ఇటు పోయినప్పుడు రాజకీయ నాయకులు, వైసీపీకి సంబంధించినటువంటి పెద్దలు కొంతమంది బాధ్యత కలిగిన వాళ్ళు, ఎమ్మెల్యేలు, ఎంపీలు మా మీద ఫిజికల్ గా దాడి చేశారు రాజమండ్రిలో. ఇవన్నీ కూడా తట్టుకొని మా ఆడవాళ్ళు కానీ మా రైతులు కానీ మీరు చెప్పిన గాంధీ మార్గంలోనే నిశ్శబ్ద విప్లవం వస్తుంది అనేటువంటి దాంతో మేము నమ్మాము. అదే దాన్ని మేము అనుసరించాము. ఆ అనుసరించిన ఫలితమే ఈ రోజు మనకు దక్కిన విజయం. రెండోది ఏంటంటే ప్రత్యేకంగా ఆ రోజు కనకదుర్గ గుడికి వెళ్ళటమే కాదండి, అసెంబ్లీ ముట్టడి కానీ ఐపీఎస్ దిగ్బంధంలో కానీ ఎంతో మంది మాకు సహకరించి మాతోటి అన్ని కలిసి మాతోటి కలిసిన రైతులందరూ, మిగిలిన సోదరులందరూ కూడా మేము ఈ రోజు ఒకసారి గుర్తు చేసుకుని ధన్యవాదాలు చెప్తున్నాం. ప్రత్యేకంగా ఆ రోజు గల్లా జయదేవ్ గారు, అట్లాగనే ముప్పాల నాగేశ్వరరావు గారు ఫిజికల్ గా వచ్చి అసెంబ్లీ ముట్టడిలో దెబ్బలు కూడా తిన్నారండి. అట్లాంటివన్నీ కూడా గుర్తు చేసుకుని ఇవాళ ఆ ఆ కష్టాన్ని తీరిపోయి ఈ రోజు మేము వెలుగులోకి వచ్చాము. మేము చక్కటి పరిపాలన మాకు వచ్చిందనే పూర్తి నమ్మకంతో విశ్వాసంతో మేము ఉన్నాము.
yes Swarajrao స్వరాజ్ గారు
Rajendra గారు. చెప్పండి.
ఒక్క విషయం మనము రాష్ట్ర ప్రజలందరికీ గుర్తు చేద్దాం. ఎందుకు వచ్చింది అమరావతి రైతులకు ఈ ఇబ్బంది, ఈ నరకం? కేవలం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిపోయిన తర్వాత ఆంధ్రప్రదేశ్కు రాజధాని